హాయ్ అండి, అందరికీ నమస్కారం. బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నాము. గుంత పొంగనాలలాగైతే పూర్ణం బూరెలు అయితే చేశానండి. గుంత పొంగనాలు వేస్తారు కదా, ఆ ప్యాన్లో అయితే చేశాను. డీప్ ఫ్రై లేకుండా ఇవి కూడా చాలా బాగా వచ్చాయండి. ఇందుకోసం అయితే నేను ఒక పావు కేజీ అయితే శనగపప్పు తీసుకున్నానండి, పచ్చి శనగపప్పు. ఇవైతే శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి, ఒక రెండు సార్లు కడిగానండి. కడిగి అయితే వాటర్ పోసి నానబెట్టాను. అందులోకి అదే దాంతో అయితే నేను రైస్ కూడా తీసుకున్నాను, రేషన్ బియ్యం తీసుకున్నాను. ఇవి కూడా శుభ్రంగా అయితే కడుగుతున్నానండి. నేను ముందర ఇవి చెరగాల్సింది, ఇవైతే చెరగలేదు, ఇంక అందుకని చెప్పేసి ఇట్లయితే ఉన్నాయి. ఇంక ఇవైతే రెండు మూడు సార్లు అయితే శుభ్రంగా కడుక్కొని ఇవి కూడా నానబెట్టానండి. ఒక పావు కేజీకి కొద్దిగా ఎక్కువ ఉంటాయి ఇవి, ఈ బియ్యం అయితే. ఇట్లా కొన్ని రైస్ అయితే తీసుకొని నానబెడుతున్నాను. ఇట్లా వాటర్ పోసి అయితే పక్కన పెడుతున్నానండి. ఇంకా మినపప్పు ఇవైతే కాస్తంత ఎక్కువే తీసుకున్నానండి, ఎందుకంటే పొట్టు ఉంది కదా, పోయేసరికి మొత్తం పోతుంది కదా, అందుకని చెప్పి కాస్త ఎక్కువే తీసుకున్నాను. నానబెట్టినాక పొట్టు అంతా పోయినాక పప్పు కాస్త తక్కువ ఉంటాయని చెప్పేసి కాస్త ఎక్కువైతే నానబెట్టాను. ఇవి కూడా అంతేనండి, శుభ్రం కడుక్కొని అయితే నానబెట్టాను. ఇవి మొత్తం అయితే నేను ఒక ఐదారు గంటలు అయితే నానబెట్టాను. చూడండి, బాగానే అయితే నానినాయి. ఇంక ఇవైతే శుభ్రంగా కడుగుతున్నానండి. మళ్ళీ ఇంకొకసారి రెండు సార్లు కడిగి అయితే పక్కన పెడుతున్నాను. బియ్యం కూడా అంతేనండి, ఇవి కూడా కడిగి అయితే పక్కన పెడుతున్నాను. ఇంకా పప్పు పొట్టు పప్పు కదా, ఇదైతే కాస్త టైం పట్టింది చేయడానికి. ఇప్పుడు పప్పు అయితే కడుగుతున్నానండి. శుభ్రంగా నీట్గా అయితే కడుగుతున్నాను. ఇవి ఎక్కువ పొట్టే ఉంది ఇందులో. మధ్యాహ్నం చూడండి ఎండ అసలు ఎట్లా వస్తుందో. ఇంక ఈ మూడైతే విడివిడిగా కడిగి అయితే తీసుకున్నానండి నేను. గుంత పొంగనాలు వేసే ప్యాన్లో వేసానండి. ఇవైతే చాలా బాగా వచ్చినాయి, డీప్ ఫ్రై లేకుండా అయితే బాగా వచ్చినాయి. ఇంక ఈ పప్పు అంతా కడిగి అయితే తీసుకున్నాను నేను. ఇంకా ఈ శనగపప్పులు అయితే ఒక ప్యాన్లో వేసుకుంటున్నాను. ఒక డేక్షాలో వేసుకొని ఇవైతే ఉడకబెట్టుకోవాలి. ఈ వీటిలో ఒక మూడు గ్లాసులు అట్లయితే వాటర్ పోసానండి. వేసి అయితే ఉడకబెడుతున్నాను. స్టవ్ మీద కూడా పెట్టేశాను వాటర్ పోసి. ఇప్పుడు నేనైతే ఈ మినపప్పుని బియ్యం విడివిడిగా మిక్సీ పట్టి తీసుకుంటున్నానండి. రెండు కలిపి అయితే పట్టలేదు, విడివిడిగాను మిక్సీ పట్టాను. ఇంక ఇదంతా బాగా కలిసేటట్టు అయితే కలుపుకుంటున్నాను. ఇందులో సోడా ఉప్పు కానీ ఏం వేయలేదండి, మామూలు సాల్ట్ అయితే వేసాను. మామూలు సాల్ట్ వేసి ఇంక మొత్తం అయితే బాగా కలుపుతున్నానండి. పిండి వేసుకున్నాక ఒక పది నిమిషాలు పావు గంట అట్లా అయితే నానబెడితే సరిపోతుంది.
ఎక్కువసేపు ఇట్లా కలిపితే పిండి కూడా కొద్దిగా సాఫ్ట్ అయిద్ది. నేనైతే బాగా అయితే కలుపుతున్నాను. కొద్దిగా సాల్ట్ కూడా వేసానండి, సరిపోతే మళ్ళీ తర్వాత అయితే వేస్తాను చూసి. చూడండి, ఇప్పుడు ఈ శనగపప్పులు అయితే బాగా అయితే ఉడికిపోయినాయి. నేను దీన్ని అయితే మిక్సీలో పట్టనండి, పప్పు గుత్తనే రుబ్బేస్తాను. అడుగున కాస్త వాటర్ ఉన్నట్టున్నాయి, ఆ వాటర్ కూడా శుభ్రంగా ఇట్లా వంచేసుకొని తర్వాత అయితే ఈ పప్పు అంతా మ్యాష్ చేస్తున్నాను. వేడిగా ఉన్నప్పుడే పప్పు ఇట్లా రుబ్బుకుంటే వెంటనే మెత్తగా అయిపోద్ది. చల్లారినాకైతే అవటం కష్టమైద్ది, అప్పుడు ఖచ్చితంగా మిక్సీ పట్టాల్సిందే. వేడిగా ఉందా అని చెప్పేసి నేను ఇంక ఇప్పుడే పప్పు గుత్తి అయితే రుబ్బేసేస్తున్నాను. అట్లా దంచుకుంటూ రుబ్బితే వెంటనే అయితే మెత్తగా అయిపోయిద్దండి వేడి మీదే. చూడండి, చాలా మెత్తగా అయితే అయిపోయింది. ఒక పది నిమిషాల్లో అట్లా మెత్తగా అయిపోయిందండి చూడండి. ఇంక ఇందులో బెల్లం అయితే కరిగించేసానండి. ఒక కుందు బెల్లం తీసుకున్నాను. కరెక్ట్గా తీపి అదంతా కరెక్ట్గా సరిపోయింది. ఒక కుందు బెల్లం తీసుకొని బెల్లం అయితే కరిగించేసి ఈ పప్పులో అయితే వేసేసానండి. మొత్తం ఒకసారి గంటతో బాగా కలుపుకున్నాను. కలుపుకొని ఇప్పుడు కొంచెం వాటర్ ఇష్గా ఉండిద్ది కదా, ఇక అందుకని చెప్పి పొయ్యి మీద పెడుతున్నాను. పొయ్యి మీద పెట్టి బాగా దగ్గర పడిన దాకైతే ఇంకాస్త అయితే ఉడికించుకోవాలి. బాగా కలుపుతున్నానండి ఉండలేం లేకుండా. కొద్దిసేపటి తర్వాత చూడండి ఇట్లా దగ్గర అయితే పడింది. ఇంకాస్త కొద్ది దగ్గర పడాలండి. ఇంకా సిమ్లో పెట్టుకుని అయితే ఇట్లా బాగా అయితే కలుపుకుంటున్నాను. ఇందులో కాస్త యాలక్కాయలు కూడా వేసాను. ఇంకా కాస్త దగ్గర పడినాకైతే చూడండి దింపేసేసాను. చాలా అయితే దగ్గర వచ్చేసింది, అడుగంటుతుందండి ఇంకా, అందుకని చెప్పేసి ఇంకా దించేసాను. ఇది కాస్త చల్లారినాక ఇంక ఇట్లా ఉండలు చుట్టుకోవటమే. మనకు కావాలంటే నెయ్యి వేసుకోవచ్చండి, నెయ్యి అయితే నేను వేయలేదు. ఇంక ఇట్లా ఉండలన్నీ చుట్టుకుంటున్నాను. నేను తీసుకున్న పిండికి ఒక ఇరవై దాకా అయితే వచ్చినాయండి. అంటే ఇరవై రాలేదు, ఒక పదిహేను పైన అయితే అట్లా లడ్డులు అయితే అయినాయి. చిన్న చిన్న లడ్డులు చుట్టుకుంటున్నానండి, ఎందుకంటే ప్యాను చిన్నదే ఉండిద్ది కదా, గుంత పొంగనాల ప్యాన్ ఎంత ఉండిద్ది, ఇంకా దాన్ని బట్టి లడ్డులు చుడుతున్నాను నేను. చిన్న సైజులోనే చుట్టానండి. మామూలు డీప్ ఫ్రైకి అయితే మన ఇష్టం, కొద్దిగా పెద్ద సైజు అయినా చేసుకోవచ్చు. ప్యాన్లో కాబట్టి కాస్త చిన్న సైజు అయితే ఇట్లా లడ్డులు అయితే చుట్టానండి. చూడండి, నేను తీసుకున్న పిండికి అయితే ఇంత అయితే ఇన్ని అయితే వచ్చినాయి. సాల్ట్ నాకు కాస్త తగ్గినట్టు అనిపించింది, అందుకని కాస్తంత సాల్ట్ కలిపి ఇంకోసారి బాగా అయితే కలుపుతున్నాను. నాకు వాటర్ కూడా కొద్దిగా పడతాయి అనిపించింది, పిండి కాస్త మందంగా అయితే ఉంది, అందుకని చెప్పేసి కొద్దిగంత వాటర్ పోసి మళ్ళీ అయితే కలుపుతున్నాను. ఈ లోపు అయితే నేను ప్యాన్ పెట్టి ఉంచుతున్నానండి. ముందుగా ప్యాన్ పెట్టి ఉంచడం వల్ల అతుక్కోకుండా అయితే ఉంటాయి గుంత పొంగనాలు. ప్యాన్లో వేసినప్పుడు ఈ పూర్ణాలు అతుక్కోకుండా అయితే ఉంటాయి, అందుకని చెప్పేసి ముందు నేను పెట్టి ఉంచుతున్నాను. అది నాన్ స్టిక్ ప్యాన్ అండి, అయినా కానీ ఒక ఫైవ్ మినిట్స్ ముందర పొయ్యి మీద పెట్టాను. ఇంకా పిండి అయితే చూడండి ఇట్లా జారుగా అయితే కలిపాను. కొద్ది కొద్దిగా వాటర్ పోసి ఉప్పు చూసి అయితే కలిపేశాను.
నేనైతే ఇంకా ప్యాన్ అంతా బాగానే వేడెక్కింది ముందరగానే. ఇందులో అయితే కాస్తంత ఆయిల్ అయితే వేస్తున్నానండి. కొద్దిగా ఎక్కువ వేస్తున్నాను, ఉడకాలి కదా. అన్నిట్లో ఇట్లా వేసేస్తున్నాను. వేసి అయితే కొద్దిగా ఆయిల్ వేడెక్కితే సరిపోయిద్ది. చూడండి, ఇట్లా మొత్తం అయితే వేసేసాను. అన్నిట్లో వేసేస్తానండి. ఈ పిండిలో ఇంకా పిండి అయితే పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇంక ఇట్లా వేసేసి పిండి ముద్ద అయితే అట్లా వేసి నేను ఇక స్పూన్తో వేస్తున్నాను. చేత్తో వేసే కన్నా స్పూన్తోనే ఈజీగా ఉన్నాయి వేయటానికి. ఒక్కొక్కటి అయితే ఇలా వేసేస్తున్నాను. ఫస్ట్ టైం వేసినా కానీ ఈజీగానే వచ్చేస్తాయండి. నేనైతే అంతకుముందు ఒక్కసారి చేశాను, ఇప్పుడు నేను రెండోసారి చేయటం ఈ ప్యాన్లో. ఇంకెట్లయితే ఒక్కొక్కటి మెల్లిగా తీసుకొని వేసేస్తున్నాను. చేత్తో వేయటానికే కష్టం ఉండిద్ది, స్పూన్తోనే ఈజీగా వేసుకోవచ్చు మనం. ఇట్లా పిండి ఎక్కువ పడుతున్నామేమో చూసుకోవాలి మనం. కొద్దిగా లైట్గా పిండి తీసుకుంటే సరిపోయిద్ది. ఇంకెట్లా మొత్తం అయితే వేసేసానండి. రెండు సార్లు రెండు వాయిలు అంటారు కదా, రెండు వాయిల్లో అయితే నాకు అయిపోయింది మొత్తం. చూడండి, మొత్తం అయితే వేసాను. ఇట్లా ఆయిల్ అయితే పైకి తేలుతుంది. పైన మేము మూత పెట్టిన అవసరం లేదులేండి, మామూలుగానే ఉడికిపోతాయి. ఇంక ఇవి కొద్దిగా ఉడికినాక రెండో సైడ్ అయితే తిప్పుకుంటున్నాను నేను. మనకేం అతుక్కోవండి, వెంటనే వచ్చేస్తాయి. కొద్దిగా జాగ్రత్తగా తిప్పుకోవాలి, లోపల స్టఫింగ్ ఉంది కాబట్టి పూర్ణం బయటకు రాకుండా కొద్దిగా మనం అయితే జాగ్రత్తగా తిప్పుకుంటే సరిపోతుంది. ఇంకో స్పూన్ తీసుకొని తిప్పాల్సింది. నేను ఇక్కడ అందుబాటులో చాకు తీసుకున్నాను, కానీ అది తిరగలేదు. ఇంకా తర్వాత అయితే స్పూన్ తీసుకొని నేను తిప్పేశాను. మొత్తం ఒకసారి అయితే తిప్పుకోవాలి మనం చూసుకొని, లేకపోతే ఊరనే మాడిపోతాయి. చూడండి, ఇట్లయితే నేను తిప్పేసేసాను. తిప్పి ఇంకా కొద్దిసేపు అయితే ఉడికించుకుంటున్నానండి. కాస్త అంత ఎర్రడాలుగా అయిన తర్వాత ఇంకా తీసేసుకోవచ్చు. ఇంక మధ్యలో అయితే ముందల మంట బాగా తగిలిద్ది కదా, అక్కడైతే ఇంకా రెడీ అయిపోయినాయి. నేను ఇంకా మూడు అయితే తీసేస్తానండి. స్పూన్తోనే వస్తున్నాయి తీయడానికి. ఇంక బాగా కాలనీ వాటికి నేను ముందలైతే తీసేస్తున్నాను. చూడండి, కలర్ఫుల్గానే బాగా వచ్చినాయి. మనకు స్టఫింగ్ కూడా ఏం బయటికి ఏం రాదు, బాగా అయితే వస్తాయండి గుంత పొంగనాలు వేసే ప్యాన్లో వేసినా కానీ. ఇంక ఇవన్నీ అయితే మళ్ళీ ఇంకోసారి అటు ఇటు తిప్పుతా ఉడికిస్తున్నానండి సిమ్లో పెట్టి. అంటే బాగా సిమ్ కాదు, మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే బాగా అయితే ఉడుకుతాయి, ఇంకా బాగా కూడా వస్తాయి.
ఇంకా ఫస్ట్ సారి వేసినవన్నీ వచ్చే తీసేసానండి. ఇప్పుడు నేను ఇంకా రెండోసారి చేత్తో వేస్తున్నాను చూడండి, చేత్తోనే జారుతున్నట్టు అట్లా ఉంది. ఒక టేస్ట్ చూసాను నేను, నాకైతే స్పూన్తోనే ఈజీగా కనిపించినాయి. అదిగో స్టఫింగ్ బయటకు కనపడుతుంది ఇట్లా చేతిలో వేసేటప్పుడు. రెండోసారి వేసినవి కూడా నేను ఇంకా మొత్తం తీసేస్తున్నానండి. బాగా ఎర్రడాలుగాను బాగా ఉడికినాయి. టేస్ట్ మాత్రం అయితే చాలా బాగున్నాయండి. చూడండి, నేను తీసుకున్న అయితే ఇన్ని అయితే వచ్చినాయి. ఇంకా దోశ పిండి ఉంది కదా, అదైతే మిగిలింది కొద్దిగా. ఇంక ఇలా అయితే వచ్చినాయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది అసలు. లోపల స్టఫింగ్ అంతా కూడా ఏమి ఊడకుండా బాగా అయితే వచ్చినాయి. ఇట్లా అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే టేస్ట్ చేసి చూస్తున్నానండి. చూడండి, బాగా ఉడికింది. పైన అయితే క్రిస్పీగా, లోపలైతే సాఫ్ట్గా చాలా బాగున్నాయి అసలు. గుంత పొంగనాలు వేసే ప్యాన్లో వేసినా కానీ బాగా వస్తాయి. పూర్ణాలు అయితే రెడీ అయిపోయినాయండి. నేను ఇట్లా చేయడం సెకండ్ టైం అంతేనండి వీడియో.